సో మీరు అన్నట్టు గత పది సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఎంతో మంది మీరు అన్నట్టు ఆ లీడర్స్ ఈ లీడర్స్ వస్తున్నారు పోతున్నారు ఏదో చేద్దామని అంటున్నారు, కానీ ఒక స్పెషల్ స్టేటస్ కానీ ఒక క్యాపిటల్ కానీ
ఇది ఇక్కడ ఇంకో చిన్న ఇష్యూ ఉంది. ఈ పదేళ్ల కింద సుష్మా స్వరాజ్ గారు, వెంకయ్య నాయుడు గారు కూడా పార్లమెంటు సాక్షిగా ఇవన్నీ ఇవ్వాలని చెప్పారు.
అవును.
బీజేపీ పార్టీ కూడా చెప్పింది, పార్టీ కూడా అనౌన్స్ చేసింది. ఆ పార్టీ అనౌన్స్ చేసింది. ఈ మూడు పార్టీలు చెప్పినాయి, నాలుగు పార్టీలు దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదా ఏంటో తెలియదు. ఇంతవరకు పోలవరం కంప్లీట్ అవ్వదు, ఏంటో తెలియదు మరి.
ఏది కూడా అవును. ఇదిగో అదిగో మే నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తుంది అది ఇది అన్నారు, కానీ పాప అన్యాయం అయిపోయింది ఏపీ ప్రజలు సార్. ఎటువంటిది లేకుండా కనీసం బ్రతుకు తెరువు కోసం ఎటువంటి ఉద్యోగం కూడా అక్కడ చేసుకోలేని పరిస్థితి అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో నెలకొంది. ఎందుకంటే చూసుకోవాలైతే నాలాంటి వాళ్ళు చాలా మంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా మరి ప్రభుత్వం మారి అక్కడ ఏదైనా ఆ ఇట్లా జీవన ఉపాధి కోసం అంటే మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ కొన్ని అద్భుతాలు అయితే వదిలేరు.
ఏమో తెలియదు.
మరి
ఇప్పుడు నాకు మొన్న నాకు నిన్న ఎవరో చెప్పారు, నాకు నిజాలు అబద్ధాలు తెలీదు, నిజంగా అంత నాలెడ్జ్ కూడా లేదు. పోలవరం ఉంది. పోలవరం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొంత పని జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కొంత పని జరిగింది.
కొంత
ఆయన దిగిపోయినప్పుడు ఏంటంటే నేను సెవెంటీ పర్సెంట్ పని చేసాను అన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ చేసామన్నారు. మరి అది చేశారో లేదో నాకు తెలియదు. ఈయన వచ్చి సెవెంటీ పర్సెంట్ చేశా అన్నారు. సెవెంటీ పర్సెంట్ చేసిన మొన్న ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు పోలవరం మీద. ఇచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పోలవరం ఫోటోలు, రెండు వేల ఇరవై మూడులో ఫోటోలు చూపిస్తే రెండు పెట్టారు, పక్క పక్కన పెట్టారు.
సేమ్ ఒకేలా ఉంది.
పక్క పక్కన పెడితే అంటే మనకేం తెలియదు సార్, టెక్నికల్గా నాలెడ్జ్ లేదు, అక్కడ ఏంటి జరుగుతుందో తెలియదు. ఏదో బ్రిడ్జ్లు గిడ్జులు స్లూయిస్లు వాళ్ళు ఏదో అని చెప్పారు, మనకేదో చెప్పారు ఇంగ్లీష్లో, దాని మీద కార్లు వెళ్ళిపోతున్నాయి అంటే అయిపోయిందేమో, ఈయన సెవెంటీ పర్సెంట్ చేశాడేమో ఆయన చేయలేదేమో అనిపించింది. నిన్న ఇంకో పెద్ద మనిషి కొంచెం తెలిసిన ఆయన అడిగితే అసలు సెవెంటీ పర్సెంట్ పని ఇప్పుడే ఉందండి, వీళ్ళందరూ కలిసి చేసిన థర్టీ పర్సెంటేనండి, అసలు డ్యామ్ అవ్వలేదు, అది వేరు, డైవర్షన్ కోసం చేస్తున్నారు. టెక్నికల్ టర్మ్స్ నేను మాట్లాడుతున్నా, నాకు తెలియదు, అసలుదైతే పని జరగలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే లీకేజ్ వచ్చి డ్యామ్ అయిందో, డ్యాము దగ్గర అదేదో పోయింది, ఏదో వాల్ పోయింది అన్నారు కదా, అది అట్లాగే ఉందంటే ఇప్పుడు అవన్నీ చెయ్యాలంటే చేసినాక కానీ పని అవ్వదంట. అల్టిమేట్గా సెవెంటీ పర్సెంట్ అన్నారు. ఇది నాకు తెలియని విషయం, ఎవరో చెప్తే విన్నాను, నిజం అబద్ధం నాకు తెలియదు. ఇప్పుడు మళ్ళీ దీని మీద కింద ట్రోల్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, ఏమీ తెలియకుండా ఎందుకు మాట్లాడతావు అని. మనం కామన్ ఓటర్లం కదా, మనకి మాట్లాడిని చెప్పడం తప్ప మనకేం తెలుసొచ్చు.
రైట్ ఈ అంతే అంతే. రైట్ సార్, మరి ఈ ప్రాజెక్ట్ కోసమని ఆ ప్రాజెక్ట్ కోసమని కేంద్రం నుంచి సెంట్రల్ నుంచి నిధులు తెచ్చుకుని మరి ఇట్లాంటి అనుకుని ఇవ్వలేదంటారా?
తెచ్చుకోలేదు, ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు, ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు.
అందుకే ఆగిపోయిందంటారా ఇక్కడ ఇది?
కాదు, వీళ్ళు అసలు వాళ్ళు చేయాల్సిన ప్రాజెక్టు వీళ్ళు చేస్తాం మేమే చేసుకుంటాం అన్నారు, వీళ్ళు చేయలేదు అంటారు.
చెప్పలేం. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏటీఎం అన్నాడు ఆయన modi గారు లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఏ చంద్రబాబు కా ఏటీఎం హై పోలవరం పూరే పైసే ఖాళీయా అన్నాడు ఆయన.
ఉమ్.
మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారే పనిచేస్తున్నాడు దేశం కోసం, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి రాష్ట్రం కోసం.
కష్టపడిపోతున్నారు.
మరి పంతొమ్మిదిలో దాకా ఆయన తినేశాడు, పంతొమ్మిది తర్వాత ఆయన లేడు రా ప్రభుత్వంలో, ఇంకేం చేసినట్టు?
ఉమ్. ఉమ్.
తిన్న డబ్బులు తిరిగి ఇచ్చాడా? అంటే ఆయన చెప్పినట్టు ఆయన అన్నట్టు
సరే, మీరు అన్నట్టు నిజంగా మీరు అన్నట్టు అక్కడికి వెళ్ళి అడిగితేనే బెటర్ ఏమో ఈ క్వశ్చన్స్ అన్ని.
చూడు, ట్రై చేయండి.
<laughs> రైట్. చంద్రబాబు నాయుడు గారిని మేము వదలలేదు, ఆయనే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఆయన అంటే సీఎం కుర్చీ కోసమని అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నట్టు మళ్ళీ కలిసి రావడం అనేది జరుగుతుందంటారు ఇక్కడ? They are planning to win, అంటే అక్కడ జగన్ ఎట్లయినా దించేయాలి జగన్ ని అనే ఒక విధంతో వస్తున్నారంటారా? ఇదంతా ప్లాన్ అనుకోవచ్చు అంటారా?
అంటే ఎలక్షన్ అంటే అంతే కదమ్మా, పక్కనోడు ఓడిపోవాలనే కదా వస్తారు. ఎలక్షన్ ప్లానింగ్ ఏముంటుంది? ఇప్పుడు మన ఇద్దరం ఎలక్షన్ నిలబడ్డాం, నీకు నేను పోటీ పడ్డాం, నువ్వు నేను గెలవాలంటే రెండో వాళ్ళు ఓడిపోవాలి కదా.
ఓడిపోవాలి, అవును.
సో ఆటోమేటిక్గా జగన్ గారిని ఓడిపోవాలనే కదా వాళ్ళు చేస్తారు. సో జగన్ అనే మనిషిని ఒంటరిగా ఓడగొట్టలేము అని మూడు పార్టీలు అనుకుని ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ కలిసి ఇప్పుడు మూడు పార్టీలు కలిసి సమిష్టిగా కృషి చేసి ఆయన ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంత స్ట్రాంగెస్ట్ పార్టీలు అంటే చంద్రబాబు నాయుడు గారు Telugu Desam party very strong party ఆంధ్రాలో, ఈవెన్ వైఎస్ఆర్సీపీ కంటే కూడా స్ట్రాంగ్ పార్టీ అఫీషియల్లీ స్పీకింగ్.
అవును.
ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలు దానికి చరిత్ర ఉంది. అంత స్ట్రాంగ్ పార్టీ ఇవాళ భయపడిపోయి మేము చేయలేము, స్ట్రాంగ్ బేస్ ఉన్న పార్టీ ఐదు పది సంవత్సరాల కింద వచ్చిన పార్టీకి భయపడిపోయి అట్లీస్ట్ pawan kalyan గారు లేకపోతే ఏమీ జరగదు మనకి, ఆయన సపోర్ట్ కావాలి అనుకున్నారు. ఇక pawan kalyan గారి దగ్గరికి వస్తే ఆయన చాలా సూపర్ స్టార్, ఆయన పవర్ స్టార్, ఆయన పవర్ స్టార్, సినిమాలో పవర్ స్టార్, బయట కూడా పవర్ స్టార్.
సినిమాల పరంగా
ఆయన బయటికి వెళ్తే జనం కుప్పలు కుప్పలుగా వస్తారు, భయంకరంగా ఉంటుంది.
వా వస్తారు. అవును.
సీఎం సీఎం అంటారు. ఇక్కడ మన ఆడియో ఫంక్షన్లో కూడా ఆయన ఎవరు ఎవరు ఆడియో ఫంక్షన్ చేసినా కానీ పవన్ సీఎం అంటారు, ఎందుకో తెలియదు ఎవరిదో వేరే వాళ్ళ ఆ హీరోల సినిమాల్లో కూడా.
అవును.
సో అంత ఆయనకి ఊపు ఉంది. ఊపున్న మనిషి కూడా ఆయన ఒంటరిగా పోటీ చేయటానికి ఆయన ధైర్యం చేయట్లా. సో ఆయన కూడా గెలవాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారితో కలవాలి అనేది ఆయన ఫీలింగ్ వచ్చింది.
కలవాల్సిందే.
ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో చేస్తే ఆయన రెండు చోట్ల గెలవలేకపోయాడు.
చూసారు కదా
సో ఇది వెళ్ళి అక్కడ కలిస్తే కానీ కుదరదు అనుకున్నాడు. కలిసినాక ఆల్రెడీ ఈయన ఎన్డీఏలో ఉన్నాడు, pawan kalyan గారు ఎన్డీఏలో ఆల్రెడీ ఉన్నాడు.
pawan kalyan గారు.
చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే భయం, మేమిద్దరం కలిస్తే గెలుస్తాం కానీ అంటే బయట పబ్లిక్లో వాళ్ళు అనుకునేది, తెలుగుదేశం వాళ్ళు అనుకునేది, జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు దుర్మార్గుడు, రాక్షసుడు, వాళ్ళు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ మన ఎలక్షన్కి ఓటింగ్ కూడా రానివారు, లేదా కంటెస్ట్ చేయనివారు, ఎలక్షన్ కూడా ఎలక్షనీరింగ్ జరగనివ్వరు. సో మనకి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవం. సో సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి కాబట్టి బీజేపీతో కలవాలి.
కలవాలి.
బీజేపీ వాళ్ళు మొన్నటిదాకా కలుస్తానికి ఇష్టపడలేదు, బట్ ఏదో మొత్తానికి కింద మీద బట్టి మొత్తానికి చేశారు.
పవన్ కళ్యాణ్ గారు
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేశారా, వీళ్ళు చేశారు, మొత్తానికి జరిగిపోయింది. ఇప్పుడు అమిత్ షా గారు న్యాచురల్గా చెప్పాలి కదా, ఎందుకు కలిశారంటే మేము ఎప్పుడు కలిసే ఉన్నాం, వాళ్లే పోయారు వాళ్లే వచ్చారంటారు.
కలిసే ఉంటాము.
ఆయారాం గయారాం లాగా పోయిన వాళ్ళు పోతారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళందరినీ మళ్ళీ గర్వాప్సీలాగా తీసుకుంటున్నారు వాళ్ళు. సో అట్లా తీసుకున్నారు.
రైట్.
సో వాళ్ళ ధైర్యం ఏమవుతుందో చూద్దాం.
సో.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.